నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. విజయవాడలో సబ్ జైల్ ని తనిఖీ చేసిన హోంమంత్రి అనిత గత ప్రభుత్వంలో అధికారుల్ని బెదిరించారు, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని స్పష్టం చేసిన హోంమంత్రి. రాష్ట్రంలో పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ఈ నెల 13 నుంచి విడతల వారీగా ఆందోళన, ఎమ్మెల్సీ బొత్స ప్రకటన. ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా బొర్రా గోపిమూర్తి విజయం. తొలి ప్రాధాన్యతతోనే 5,000కు పైగా మెజారిటీ, అభినందించిన నేతలు. రాష్ట్రంలో ఉన్నది ఈవీఎంల ప్రభుత్వం. పరిపాలన గాలికి వదిలివేసి వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యాఖ్యలు. గత ప్రభుత్వంలో అధికారుల్ని విపరీతంగా బెదిరించారని హోంమంత్రి అనిత విమర్శించారు. కింది స్థాయి నుంచి పై స్థాయి అందరినీ కూడా బెదిరించారని అన్నారు. ఈ మేరకు విజయవాడలో సోమవారం సబ్ జైల్ని ఆమె ఆకస్మికంగా సందర్శించి ఖైదీలతో ముఖాముఖి నిర్వహించారు. ప్రజలు మంచి నిర్ణయం తీసుకుని మాకు అధికారం ఇచ్చారు. ఖైదీని ఖైదీలా, ముద్దాయిని ముద్దాయిలా చూడాలి. తప్పు చేసిన వారెవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా నిఘా ఉంటుంది. చర్యలు తప్పవు. సబ్ జైలు మౌలిక వసతులపై ఆరా తీశాం. జైలులో అధికారులపై వివరాలు సేకరించాం. విచారణ జరుగుతోంది. 2 రోజుల్లో నివేదిక వస్తుందని తెలియజేశారు. అలాగనే తమ తప్పులు బయటపడుతున్నాయన్న భయంతో విజయసాయిరెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి మాట్లాడే స్థాయి ఆయనది కాదని అన్నారు. కాకినాడ పోర్టు కేసులో విచారణ జరుగుతుందని, AP సంపదను దోచుకున్నారని అనిత విమర్శించారు.
ఏం లేదు సార్, ఈ రోజు కొంచెం ఫ్రీ ఉంది టైము, అది కూడా చూసి వద్దాం, రీజన్ కూడా ఒకసారి.
ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టేసి పెట్టేసి. అవునవును, ఇగో వచ్చాడు చూడు.
ఈరోజు ఒకసారి విజయవాడలో ఉన్న ఈ సబ్ జైలు పరిస్థితులు ఎలా ఉన్నాయని చూడటానికి ఇక్కడికి కొంచెం సడన్ విజిట్కి రావడం జరిగింది.
ఓవరాల్గా ప్రెజెన్స్లోని ఉన్న సౌకర్యాల గురించి కానీ, ప్రెజెన్స్లో ఉన్న ఖైదీల వివరాలు కానీ, అదేవిధంగా వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, అట్ the same time వాళ్ళకి ఎలాగ విజిటింగ్స్ అవర్స్ ఇస్తున్నారు, అవన్నీ కూడా ఒకసారి కూలంకషంగా చూడటానికి ఈరోజు ఇక్కడికి విజయవాడ సబ్ జైలుకి ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కెపాసిటీ అంటే సుమారుగా ఒక ఎకరంన్నరలో ఉన్న కొంచెం ఎప్పుడుదో చాలా పాత జైలు ఇది. ఇప్పటికీ కూడా మౌలిక వసతులు మాక్సిమం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నారు. ఓవరాల్గా అందరితోని కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకున్న వసతులు అన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఏం చేయాలో అది కూడా చూడటం జరిగింది. కొంత ఇండెంట్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత ఇండెంట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఈరోజు ఈ మధ్యకాలంలో జరుగుతున్న నేపథ్యాలు కానివ్వండి, కొన్ని ఆరోపణలు కానివ్వండి, ఆరోపణల దృష్ట్యా కంపల్సరీగా మేము కూడా ఒకసారి వాచ్ చేయాలి, ప్రెజెన్స్ అన్నింటినీ కూడా విజిట్ చేయాలి. అక్కడున్న మౌలిక సదుపాయాలు అతగాడి తాలూకా తప్పులు బయటపడుతున్నాయి.
మేడం
ఏదైతే అతగాడు ఆ పోర్టుని 6,000 కోట్ల రూపాయలు ఉన్న పోర్టుని 594 కోట్ల రూపాయలకి ఎలాగైతే పీకల మీద కత్తి పెట్టి రాయించుకున్నాడో ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియచేయడం అయింది. అదేవిధంగా ఇందులోని వైవి సుబ్బారెడ్డి అల్లుడు కూడా అందులో ఇన్వాల్వ్ అవటం, విజయసాయిరెడ్డి అందులో ఇన్వాల్వ్ అవటం, అంటే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి, రాష్ట్రంలో ఉన్న సంపదనంతటినీ దోపిడీ చేసి, ఆఖరికి రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు కానీ, ప్రభుత్వ సంస్థల తాలూకా ఆస్తులు కానీ, ప్రైవేటు సంస్థల తాలూకా ఆస్తులు కానీ అన్ని కొల్లగొట్టి పీకల మీద కత్తులు పెట్టి వాళ్ళ పేర్ల మీద రాయించుకొని ఈ రోజు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయన్న భయంతో చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితేనో, లోకేష్ గారి మీద మాట్లాడితేనో టాపిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. నేనేమంటానంటే ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా ఆలోచించుకోవాలి. అవతల వ్యక్తి స్థాయి, అవతల వ్యక్తి వయసు, అట్ the same time మన స్థాయి, మన వయసు, రెండు కూడా ఆలోచన చేసుకోవాలి ఒక రాజకీయ నాయకుడు మాట్లాడేటప్పుడు. అటువంటిది అతని స్థాయి, అతని వయసుని మర్చిపోయి
కూటమి ప్రభుత్వం పాలనలో పెంచిన కరెంటు ఛార్జీలని వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. అలాగే రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, కంటైనర్ షిప్ లో డ్రగ్స్ ఉందని చెప్పి చివరికి ఏమీ లేదని తేల్చారని కామెంట్స్ చేశారు. ఈ మేరకు ఎమ్మెల్సీ బొత్స విశాఖలో మీడియాతో మాట్లాడారు. తుఫాన్ వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్నాయి. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఈ నెల 13వ తేదీన అన్ని జిల్లాల వ్యాప్తంగా కలెక్టర్లను కలిసి వినతి పత్రం సమర్పిస్తామని చెప్పారు. తగ్గిస్తామని చెప్పి కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం పెంచిందని మండిపడ్డారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలని నిరసనగా ఈ నెల 27వ తేదీన ఎస్సీలకు వినతి పత్రం సమర్పిస్తామని ఆయన వెల్లడించారు.
ప్రభుత్వ విధానం సరిలేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతున్న నేపథ్యం పత్రికలో కూడా వచ్చాయి.
అది మేము చెప్తున్న మాట కాదు, అన్ని పత్రికలు, అన్ని మీడియా కానీ, ప్రజలు కానీ, రైతులు అందరం కూడా ఒకేసారి ఏక వచనంతో గొంతెత్తి ఆ వైఫల్యాన్ని చాటే దాని మీద ప్రభుత్వం నిర్దిష్టమైన విధానం తీసుకోవాలని, రంగు మార్పు ఏదైతే తెలిసిన ధాన్యాలు ఉన్నాయో ఆ తేమ మీద మరి ఒక విధానాన్ని తీసుకొని రైతాంగం ఇబ్బంది పడకుండా, మరి దళారులకి అవకాశం లేకుండా వెసులుబాటు చేయాలని కొందరు కోరుతూ ఈ నెల 13వ తేదీ నాడు జిల్లా కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వాలని ప్రజాప్రతినిధులు అందరం నిర్ణయించుకున్నాం. ఆ దిశగా 13వ తారీఖు నాడు ఏ జిల్లా కలెక్టర్ ఆ జిల్లా ఉన్న పెద్దలందరూ వెళ్ళి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం చేయాలనే దానికి దీంతో పాటు ఏదైతే రైతుకి ఆసరాగా గత ప్రభుత్వం ఇచ్చిన 13,500 రూపాయలు కాకుండా 20,000 రూపాయలు ఇస్తామని మరి ప్రభుత్వం చెప్పిందో దాన్ని ఎంతవరకు దాన్ని ఆచరణలో తీసుకురాకపోవడం వల్ల మరి మొన్న జరిగిన పంటలు వేసుకున్న నేపథ్యంలో కానీ, లేదు కొత్త పంటలు వేసుకుంటున్న నేపథ్యంలో కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఓసారి దాని మీద ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ డబ్బులు మరి రిలీజ్ చేసి ప్రజలకు అందే ఏర్పాటుని రైతాంగానికి ఏర్పాటు చేయాలనేది మరి ఆలోచన. ఇంతకుముందు మా ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే బీమా సౌకర్యం ఉండేదో అంతకుముందు ప్రభుత్వం రైతాంగం భాగస్వామ్యం ఉండేది. అది కాకుండా ఈ క్రాప్ చేసుకున్న ప్రతి రైతుకి ప్రతి పంటకి ప్రభుత్వమే దాని బీమా కట్టింది 100% దానివల్ల ఏదైనా అకాలమైన ఏం ప్రకృతి వైపరీత్యాలు వస్తే, కరువు వచ్చినా, కాటకం వచ్చినా, వరద వచ్చినా, వర్షం వచ్చినా పంట కానీ పోతే మరి నష్టపరిహారం అందేది 100%. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ కార్యక్రమం లేకపోవడం వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం ఈ ముఖ్య ఉద్దేశం. ఆ నేపథ్యంలోనే మరి 27వ తారీఖు నాడు మరి
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి బొర్ర గోపిమూర్తి విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి గంధం నారాయణరావుపై ఆయన గెలుపొందారు. అయితే దీన్ని కాకినాడ జేఎన్టీయూలో నిర్వహించిన ఓట్ల లెక్కింపులో తొలి నుంచే బొర్ర గోపిమూర్తి ఆధిక్యంలో కొనసాగారు. చివరిగా 9,165 మొదటి ప్రాధాన్యత ఓట్లతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో ఆయన పీడీఎస్ బలపరిచింది. గంధం నారాయణరావుకు 5,259 ఓట్లు వచ్చాయి. మొత్తం 15,494 ఓట్లకు గాను 14,680 ఓట్లు పోలయ్యాయి. బొర్రా గోపిమూర్తి విజయం సాధించడంతో ఆయన వర్గీయులు సంబరాలు చేసుకున్నారు.
రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాదని, ఈవీఎంల ప్రభుత్వం అని ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సోమవారం ఒంగోలులో చెవిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ ప్రభుత్వం మాట్లాడితే కేసులు పెడుతుందని అన్నారు. పాలన గాలికి వదిలేసి ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. తాను వచ్చే ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు నుంచి పోటీ చేస్తానని, జిల్లా ప్రజలతో మమేకం అవుతానని స్పష్టం చేశారు.
ఓటుతో వచ్చిన ఓటమని అనుకోవడం లేదు. ఎందుకంటే చాలా ఎగ్జాంపుల్స్ హర్యానా చూసిన తర్వాత, మహారాష్ట్ర చూసిన తర్వాత భారతదేశం అంతా ఒక బలమైన అనుమానం పరిగెడతా ఉంది. ఇది ప్రజా అభిప్రాయమా, బ్యాలెట్ అభిప్రాయమా, ఈవీఎం అభిప్రాయమా, ఈవీఎం అభిప్రాయమా? ఇది నిన్న శరద్ పవార్ మాట్లాడుతూ చెప్పినటువంటి మాట. ఈవీఎం మీద ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. చీఫ్ ఎలక్షన్ మాజీ కమిషనర్ పోలీసు గారు మాట్లాడుతూ చెప్పినటువంటి మాట చాలా అనుమానాలు జరుగుతుంది. అదేవిధంగా మహారాష్ట్రలో ఒక గ్రామంలో అవుదాని అనుకుంటా గ్రామం పేరు, ఆ ఊరంతా కాంగ్రెస్ అనుకూలంగా ఉంటుంది. నా ఊరు కాంగ్రెస్ జీరో వచ్చాయి. వాళ్ళు ఆ రోజు తిరుగుతున్నారు, ఎందుకు జీరో చెప్పారు, కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి అర్థం కావాలి. ఒక గ్రామంలో మనం చాలా వింతలు విశేషాలు ఈవీఎంలో చాలా బయటకు ఏంటన్నది త్వరలో తేవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏ దేశంలో కూడా, ప్రపంచంలో అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశంలో కూడా ఈవీఎం అన్నది వాడడం లేదు అన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రపంచంలో అత్యంత ధనికుడైన కుబేరుడైన అత్యంత సాంకేతిక నిపుణుడైన ఎలాన్ మస్క్ చెప్పినటువంటి మాట ఒక సాంకేతిక నిపుణుడుగా చెప్తున్న ఈవీఎం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజలను వ్యతిరేకంగా ఓటు వేశారని ఎవరు అనుకోవడం లేదు. ఏదో సంథింగ్ పోయాను ఏదో జరిగింది. సో ఏదైనా కూడా దానిని కూడా స్వీకరించి ప్రతిపక్షంలో కూర్చొని ప్రజల పక్షాన పోరాటం చేయగలిగే దమ్ము ధైర్యం నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఏదైనా స్వీకరించగలిగే నాయకుడు. ఏ తప్పు లేకుండా 16 నెలలు జైల్లో పెట్టినా ఆ పైన ఆ నొప్పిని అనుభవించే పార్టీని బతికించిన నాయకుడు మన నాయకుడు అయితే ఎలా వాళ్ళు గెలిచినా కూడా ఆ ఓటమిని కూడా తట్టుకుని కేవలం నిలబెట్టుకుంటూ
Vijayawada Patamata high school road Lahari hospital ఎదుర విఘ్నేశ్వర హైట్స్ నందు మెయిల్ ఫ్యాషన్ షోరూమ్ ని ప్రారంభించిన విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఈ సందర్భంగా నిర్వాహకులు సుధీర్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుంచి ఈ షాపును మేము రన్ చేస్తున్నట్లు తెలిపారు. మరలా ఈ షోరూమ్ ని రీమోడల్ చేయడం వలన తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగిందని తెలియజేశారు. విజయవాడ పటమట సెంటర్ లో యూత్ కి నచ్చే ఏకైక షోరూమ్ మా మెయిల్ ఫ్యాషన్స్ మాత్రమేనని అన్నారు. కార్యక్రమంలో షోరూమ్ నిర్వాహకులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీరు ఇవ్వండి అన్న, మీరు ఇవ్వండి.
ఓకే.
చూడండి.
టీవీ ఏం మాట్లాడాలా, ఏమో భయం వేసిందిరా బాబు.
ఏం మాట్లాడారు?
ఆ?
1 2 3 స్టార్ట్.
మనది మేల్ ఫ్యాషన్స్, పటమట పంటకాల రోడ్లో, అదే పటమట హై స్కూల్ రోడ్లో ఉంటది. కరెక్ట్గా లహరి హాస్పిటల్ ఎదురు. అంటే మన షాపు 10 ఏళ్ళ నుంచి ఉంది, గత 10 ఏళ్ళ నుంచి రన్ అవుతానే ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా రినోవేట్ చేసి గద్దె రామ్మోహన్ గారు మళ్ళీ దీన్ని రీఓపెన్ చేశారు.
ఏ వయసులో
మనం మారుతున్న కాలానికి దానికి సరిపడా మనం ప్రజెంట్ ఎట్లా చేసామంటే కొత్త ట్రెండ్, కొత్త కొత్త మోడల్స్ ఇట్లా మొత్తం మళ్ళీ రినోవేట్ చేసి గత 10 ఏళ్ళుగా దిగ్గజంలో ఉన్నా కూడా మళ్ళీ కొంచెం యూత్లో ఎక్స్పోజర్ని గట్టిగా తీసుకెళ్ళడానికి మళ్ళీ రీమోడల్ చేసి రినోవేట్ చేసి మళ్ళీ దీన్ని రీలాంచ్ చేసాము. అంటే ప్రజెంట్ మనం ఈ పటమటలోనే హై సెల్లింగ్ షాప్గా ఉన్నా కూడా మనం దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి, ఇంకొంచెం జనాల్లోకి వెళ్ళడానికి దీన్ని మొత్తం మంచిగా రినోవేట్ చేసి మంచిగా జనానికి మంచి ప్రైజెస్తో ఇస్తున్నాం ప్రజెంట్.
మారుతున్న కాలం అనుగుణంగా మనం
Best quality and best price ఎక్కడ ఇక్కడ పడమటలోనే, విజయవాడలోనే ఎక్కడ ఇక్కడ దొరికినంత బెస్ట్ ప్రైస్ అండ్ ఇక్కడ దొరికినంత బెస్ట్ క్వాలిటీ ఎక్కడా ఉండదు. అంటే మనం చూసుకోవచ్చు, ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు ఈ క్వాలిటీ ఆఫ్ జీన్స్ మనం 5 ఇయర్స్ 6 ఇయర్స్ వేసినా కూడా ఈ క్వాలిటీ ఆఫ్ జీన్స్ ఎక్కడ రాదు. అందుకే మనల్ని జనం అంత గట్టిగా ఆదరించి అంత చూసారు, చూస్తూనే ఉన్నారు.
జనాలు ఆదరిస్తారు.
మనకి షాప్ లో ఎంత బాగా ఆదరిస్తున్నారు, ఎంత బాగా జనం అనేది మనకు సపోర్ట్ చేస్తున్నారు చూస్తూనే ఉన్నారు. ప్రజెంట్ మన డిసెంబర్ క్రిస్మస్ సేల్ కి ప్లస్ సంక్రాంతికి మంచి మంచి ఆఫర్స్ తో మనకి మంచి మంచి ప్రైజెస్ తో రాణిస్తున్నాం దీన్ని. మీ ప్రజలందరూ మమ్మల్ని మంచిగా దీవించాలని చెప్పి కోరుతున్నాను. విజయవాడ మరియు పరిసర ప్రాంత మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు మనల్ని ఇలానే ఆదరిస్తూ ఇంకా కూడా కొంచెం ఎక్కువగా ఆదరిస్తూ మన షాప్ కి ఒకసారి విజిట్ చేసి షాప్ చేయాలని కోరుతున్నాను.
మీ ఆదరాభిమానాలు ఎప్పుడు షాప్కి ఎల్లప్పుడూ ఉండాలి.
తిరువూరు పోలీస్ స్టేషన్ లో Vijayawada rural DCP KM Maheshwar Raju మీడియాతో మాట్లాడారు. తిరువూరులో ఆటోలో ప్రయాణిస్తున్న మహిళ నుంచి బంగారం నగలు దొంగతనం కేసులో నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. దొంగతనం చేసిన 24 గంటలు నిందితుల్ని అరెస్టు చేసి చోరీ చేసిన బంగారాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు 275 గ్రాముల బంగారం విలువ 12,50,000 రూపాయలు రికవరీ చేసిన పోలీసులు.
హడావుడి. 7వ తారీఖున మనకు పోలీస్ స్టేషన్లో, తిరువూరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ ఫిర్యాదుదారు వచ్చి కంచి నవ్యశ్రీ, తండ్రి వెంకటేశ్వరరావు, 20 సంవత్సరాలు, పాత తిరువూరు. కంప్లైంట్ వివరం ఏంటంటే, వాళ్ళు విజయవాడ నుంచి తిరువూరికి వస్తూ వస్తూ ఉండగా ఒక బస్సులో వచ్చారు. బస్సులో నుంచి తిరువూరులో దిగి మళ్ళా ఒక ఆటోలో ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి చూసుకోగా వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్లో ఉన్న బంగారపు ఆభరణాలు దాదాపు 275 గ్రాముల ఆభరణాలు ఎవరో తెలియని వ్యక్తులు దొంగలించినట్టుగా మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనకు ఆ రోజు అంటే 7వ తారీఖు సాయంత్రం 6:30కి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ నేరం జరిగిన సమయం వచ్చి దాదాపు 1.5 గంట ప్రాంతంలో జరిగింది. వాళ్ళు ఇంటికి వెళ్ళి బ్యాగులు అవన్నీ చూసుకొని 6:30కి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ కంప్లైంట్ని crime number 359 of 2024 under section 303 clause 2 of BNS section కింద కేసు నమోదు చేసి, ఇది 275 గ్రాములు కాబట్టి దాదాపు 13,75,000 విలువ కలిగిన ఆభరణాలు కాబట్టి ఈ క్రైమ్ని గ్రేవ్ క్రైమ్గా పరిగణించి సిఐ గారు, తిరువూరు సిఐ గారు గిరిబాబు గారు దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మన అనుమానాస్పదమైనటువంటి ప్రాంతాలు, ఆమె ప్రయాణించిన బస్సు ఏరియా, తర్వాత ఆటో దిగి మళ్ళీ ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిన ఆటోలో ఎక్కి ఇంటికి వెళ్ళిన ప్రాంతాలలో ఉన్న ముఖ్యమైన ప్రదేశాలలో ఉన్న సీసీ కెమెరాలను వెంటనే పరిశీలించడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఒక దగ్గర కొంత సరిగా క్లారిటీ రాకుండా వచ్చినంత జరిగింది. ఆ క్లూ తీసుకొని అదే ఆ ఆటో ప్రయాణించిన మార్గంలో ఇంకా కొన్ని ప్రాంతాలలో సీసీ కెమెరాలు వెరిఫై చేస్తే ఒక దగ్గర కొంచెం క్లారిటీగా రావడం జరిగింది. ఈ ఆటోలో ఈమెతో పాటు యాక్చువల్గా వీళ్ళు భవానీపురంలో బంగారాభరణాలు తీసుకుని తిరువూరుకు వస్తున్న సందర్భంలో ఒక తిరువూరు ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం జరిగింది. చీమలపాడు అనే ఏరియాలో ఒక ఇద్దరు ఆడ వ్యక్తులు అదే బస్సు ఎక్కడం జరిగింది. ఎక్కి ఈ ఫిర్యాదుదారుడు ప్రయాణిస్తున్న సీటు పక్కన కూర్చోవడానికి ప్రయత్నించడం జరిగింది. ప్రయత్నించినప్పుడు వీళ్ళు అక్కడ సీటు
నవ్యశ్రీ. నేను 7వ తారీఖున విజయవాడ నుంచి తిరువూరు వస్తున్నాను. మా అమ్మమ్మ, నేను ఇద్దరు చిన్నపిల్లలతో కలిసి. ఆ రోజు విజయవాడ నుంచి తిరువూరు వస్తుండగా చీమలపాడులో ఒక ఇద్దరు లేడీస్ ఎక్కారు. మేము మధిర రోడ్, తిరువూరు మధిర రోడ్లో దిగాము. అప్పుడు దిగాక వాళ్ళు కూడా మాతో పాటే దిగారు. మేము మాట్లాడుకున్న ఆటోలోనే మా సైడే అని చెప్తే ఆటోలోనే మా సైడ్ అని ఆటో అంకుల్ కూడా ఎక్కించుకున్నారు. మా ఆటోలోనే ఎక్కారు. సగం దూరం వెళ్ళాక ఇట్లా ఏం బ్యాగ్ అట్లా సౌండ్ వస్తుందని నేను చూస్తే ఇట్లా అట్లా సౌండ్ అనిపించింది. తర్వాత వాళ్ళు ఏం బాగానే ఉందని నేను చూసేసుకున్న తర్వాత వాళ్ళు రేగు చెట్టు దగ్గర దిగారు. తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయి చూసాక గోల్డ్ లేదు అసలు. అయితే ఇంకా ఎమ్మటే తిరువూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత ఇక్కడ సార్ వాళ్ళందరూ ఇన్వెస్టిగేట్ చేసి సీసీ కెమెరాలు అన్నీ చూసి 24 అవర్స్లో వాళ్ళని పట్టుకున్నారు. ఇంకా సేమ్ ఏదైతే ఎంత గోల్డ్ అయితే పోయిందో అంత గోల్డ్ సేమ్ రిటర్న్ మాకు చూపించారు, మొత్తం తీసుకొచ్చేసారు. ఇక్కడున్న ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరులో ఉన్న సార్ వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు మాకు. దానివల్లే ఇది ఇట్లా బాగా మాకు మంచిగా దొరికింది.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో పారిశుద్ధ్య మెరుగుకి ప్రతి ఒక్కరూ తమ సహకారం అందించాలని, రోడ్డు వెంబడి దుకాణదారులు, చిరు వ్యాపారులు తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నిర్లక్ష్యం వహించే వారికి జరిమానాలు తప్పవని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. పట్టణంలో పారిశుద్ధ్య మెరుగుకి ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నిర్వహిస్తున్న మీకోసం మీ వెనిగండ్ల ఉదయం పర్యటన సందర్భంగా 7వ రోజుకి చేరుకుంది. పట్టణంలోని పలు ప్రాంతాల్లో ద్విచక్ర వాహనంపై పర్యటించి ప్రజా సమస్యని అడిగి తెలుసుకున్నారు.
వాళ్ళకి కొన్ని రోజులు అలవాటు. నా ఉద్దేశం ఒకటి, మీరు అర్థం చేసుకోండి. ఓకే ఓకే, నాకు వచ్చేది పోయేది లేదు. మన మైండ్ సెట్ మారాలి.
అక్కడ ఏంటి దాని మీద పెట్టారు అక్కడ? వాటర్ వేస్తారు, వాటర్ వేస్తారని వాటర్ వేయకుండా నడవలు మామూలు వాటర్ పోసేస్తారు. అదే నీళ్ళు నీళ్ళు అంటే నీళ్ళు వాటర్ కడిగేసి రోడ్డు మీద వదిలేస్తే మనం అంత శుభ్రంగా ఉన్నాం అనుకుంటాక ఏమనుకోవద్దు, మాత్రం చేసి పెట్టాము అంతా కూడా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విజయవాడలో సబ్ జైల్ ని తనిఖీ చేసిన హోంమంత్రి అనిత గత ప్రభుత్వంలో అధికారుల్ని బెదిరించారు, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని స్పష్టం చేసిన హోంమంత్రి. రాష్ట్రంలో పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ఈ నెల 13 నుంచి విడతల వారీగా ఆందోళన, ఎమ్మెల్సీ బొత్స ప్రకటన. ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా బొర్రా గోపిమూర్తి విజయం. తొలి ప్రాధాన్యతతోనే 5,000కు పైగా మెజారిటీ, అభినందించిన నేతలు. రాష్ట్రంలో ఉన్నది ఈవీఎంల ప్రభుత్వం. పరిపాలన గాలికి వదిలివేసి వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.